అమెరికాలో నల్గొండకు చెందిన యువకుడు అకాల మరణం చెందాడు. నల్గొండ మండలం మేళ్లదుప్పలపల్లి గ్రామానికి చెందిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి జ్యోతిల ఏకైక కుమారుడు పవన్ రెడ్డి మృతి చెందడంతో వారి ఇంటి వద్ద విషాద ఛాయలు అలుముకున్నాయి. నల్గొండ మండలం మేళ్లదుప్పలపల్లి గ్రామానికి చెందిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి జ్యోతిల ఏకైక కుమారుడు పవన్ రెడ్డి అమెరికాలోని ఇస్క్రాన్ స్టేట్లో మృతి చెందాడు. ఉన్నత విద్య అభ్యసించడానికి అమెరికా వెళ్లిన పవన్ రెడ్డి ఇటీవలనే ఎంఎస్ పూర్తి చేశాడు. ఎదిగిన కొడుకు మృతి పట్ల తల్లిదండ్రులు అశోక సముద్రంలో మునిగారు. ఉన్నత స్థాయికి ఎదిగి తమ కుటుంబానికి భరోసా అవుతాడనుకున్న కొడుకు కానరాని లోకాలకు వెళ్లిపోయాడు. ఇది జీర్ణించుకోలేని కుటుంబ సభ్యులు శోకసముద్రంలో మునిగారు. వీరికి ఉన్న ఏకైక కుమార్తె హైదరాబాద్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతుంది. డాక్టర్ల పోస్టుమార్టం రిపోర్ట్ వస్తే మరణానికి సరైన కారణం తెలుస్తుందని అన్నారు. తమ కుమారుడి మృతదేహాన్ని వీలైనంత తొందరలో తీసుకువచ్చే ప్రయత్నం చేయాలని కనిపించిన నాయకులను వేడుకుంటున్నారు. పవన్ రెడ్డి మరణం పట్ల మేళ్లదుప్పలపల్లి గ్రామస్తులతో పాటు బంధువులు, స్నేహితులు విచారం వ్యక్తం చేశారు.
నాయనా, నేను కూడా కోమటిరెడ్డి రాని నాయనా, జర స్పందించు తండ్రి. నాయనా, నా కొడుకుని తొందరగా తీసుకురా, నా కళ్ళతో చూసుకుంటా నేను. నాయనా, పేరు పేరున నాయకులకు చెప్తున్నా నేను. నాయనా, ఎవరైనా మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ నా తండ్రిని తీసుకురండి, నా కొడుకుని తీసుకురండి. 3 ఏండ్లు 2 ఏండ్లు అయింది నాయన కొయ్యి ఎంఎస్ కంప్లీట్ చేసిండు, ఎగ్జాములు అయిపోయినాయి. నా కొడుకు ఎంఎస్ కంప్లీట్ చేసిండు, నా కొడుకుని తీసుకురండి, నా కొడుకుని తీసుకురండి. పేరు పేరు నా దండం పెడుతున్నా నేను. నా నాయనా, నా చెయ్యెత్తు కొడుకు, నా నాయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నేను దండం పెట్టి చెప్తున్నా. నా తండ్రి, నా నాయనా తీసుకురా నాయనా, నా బాధ చూడు, నా కడుపు చూడు, ఇంతకు మించి నేను చెప్పలేనమ్మా.
తొందరగా దయచేసి గవర్నమెంట్ స్పందించి నా కొడుకుని తొందరగా తీసుకురావాలని మనవి చేస్తున్నాను. సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ పట్టించుకొని తొందరగా అంబాసీలతో మాట్లాడి నా కొడుకుని తొందరగా మాకు అప్పచెప్పాలని కోరుకుంటున్నా.
నల్గొండ మండలం మేళ్లదుప్పలపల్లి గ్రామానికి చెందిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి జ్యోతుల కుమారుడు 3 సంవత్సరాల క్రితమే అమెరికా వెళ్ళడం జరిగింది ఉన్నత విద్య కోసమని. వారు ఇటీవలనే 2-3 నెలల కిందనే ఎంఎస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అక్కడ మొన్న ఉదయం మనకి సమాచారం వచ్చింది ఏంటంటే బాబు ఇట్లా జరిగిపోయిందని చెప్పేసి ప్రాథమికంగా రిపోర్ట్ చెప్పడం జరిగింది. అయితే ఇంకా ఇప్పటికీ ఇంకా మరణానికి సరైనటువంటి కారణాలు అయితే చెప్పలేదు. ఇంకా డాక్టర్ల రిపోర్ట్ తర్వాత మరి ఆ సమాచారం చేరవేస్తానని అన్నారు. కనీసం మరి ఇప్పుడు కనీసం ఆ డెడ్ బాడీని కనీసం తొందరగా ఇండియాకి రప్పించే విధంగా ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పేసి మా ఇక్కడ అంతా కోరుకుంటున్నాము. ఎందుకంటే 26 సంవత్సరాల ఒక ఎదిగినటువంటి కొడుకు చనిపోతే ఆ బాధ ఏందో వెంకటరెడ్డి గారికి తెలుస్తుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి తప్పకుండా చొరవ తీసుకొని ఖచ్చితంగా మన ఇండియా గవర్నమెంట్ తోటి అంబాసిడర్ మాట్లాడి తొందరగా డెడ్ బాడీని కనీసం కళ్ళతో చూసుకోవడానికైనా ప్రయత్నం చేయాలని చెప్పేసి అటు భారత ప్రభుత్వాన్ని కానీ ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మేము కోరుతున్నాము. ఎందుకంటే ఇటీవలనే ఎంఎస్ అయిపోయి పార్ట్ టైం జాబ్ చేసుకోవడానికి బతకడానికి చెప్పేసి అమెరికా వెళ్తే మరి అక్కడ ఇటువంటి విషయాలతోటి మరి ఇక్కడ తల్లి తండ్రుల యొక్క గుండె కోతకి గురి చేసినటువంటి సందర్భం ఇది. దయచేసి డెడ్ బాడీనైనా తొందరగా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.